రాధాకృష్ణులు విడిపోయిన తర్వాత కనీసం ఒక్కసారైనా శ్రీకృష్ణుణ్ణి చూడాలన్న కోరికతో రాధాదేవి పని మనిషిలా వేషం ధరించి ద్వారక చేరుకుంది. ఎన్నాళ్ళైనా తనకి శ్రీకృష్ణుణ్ణి చూసే అవకాశం దొరకకపోవడంతో రాధాదేవి ద్వారకను విడిచిపెట్టాలని నిర్ణయించుకుని అర్ధరాత్రి సమయంలో అక్కడి నుండి బయలుదేరింది. అలా ఒంటరిగా వెళ్తున్న రాధాదేవికి ఎవరో తనని వెంబడిస్తున్నట్టుగా అనిపించి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడగానే ఎదురుగా శ్రీకృష్ణుడు కనిపించాడు. దాంతో రాధాదేవిలో ఒకవైపు శ్రీకృష్ణుణ్ణి చూశానన్న ఆనందం, మరోవైపు శ్రీకృష్ణుణ్ణి ఇంకెప్పుడూ చూడలేనన్న ఆవేదన మొదలైంది. అది గమనించిన శ్రీకృష్ణుడు రాధాదేవిని ఏదైనా వరం కోరుకోమన్నాడు. శ్రీకృష్ణుడితో శాశ్వతంగా ఉండాలని కోరుకోవడానికి బదులు రాధాదేవి చివరిసారిగా తన కోసం వేణుగానాన్ని వినిపించమని కోరుకుంది. ఒక ప్రత్యేక బాణిలో అంతకు ముందెన్నడూ లేనంత మాధుర్యంతో శ్రీకృష్ణుడు వేణుగానాన్ని ఆలపించాడు. ఆ వేణుగానాన్ని వింటూ రాధాదేవి తన దేహాన్ని విడిచిపెట్టి శ్రీకృష్ణుడిలో ఐక్యమైపోయింది.